మన దగ్గర ఉండే మందారం మొక్కల నుంచే కొమ్మల్ని కట్ చేసి ఆ కొమ్మలతో మందారం మొక్కలు ఎక్కువగా గ్రోత్ చేసే పద్ధతి ఈరోజు వీడియోలో టాపిక్గా మీ ముందుకు వచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో చాలామంది కొమ్మలతో గ్రోత్ చేసే ప్రాసెస్ వీడియో అనేది తీయమని అడగడం జరిగింది. సో దీనికి సంబంధించి ప్రివ్యూస్ వీడియోస్లో అండ్ లైవ్లో కూడా నేను మన దగ్గర ఉన్న మందారం మొక్కల నుంచి కొమ్మల్ని కట్ చేసి అవి మొక్కలుగా వేయడం జరిగింది. సో ఆ ప్రాసెస్ అంతా కూడా లైవ్లో ప్లస్ కొన్ని వీడియోస్లో కొన్ని షార్ట్స్లో అనేవి అందుబాటులో ఉన్నాయి. ఎవరైతే న్యూ విజిటర్స్ అండ్ ఇంకా కొమ్మల నుంచి మొక్కల్ని గ్రోత్ చేసే ప్రాసెస్ రాకపోయిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయడం జరుగుతుంది. సో అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియోని చూస్తున్నప్పుడు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతే, ఇక్కడ మీరు చూస్తున్న ప్లాంట్ మనం స్టెమ్స్ నుంచి గ్రో చేసిన ప్లాంట్ ఎంత బుషీగా వచ్చింది, వాటికి మీరు మొగ్గలు అనేవి ఇదంతా కూడా చూస్తున్నారు. అదే ప్రాసెస్లో మన దగ్గర ఉన్న ఇంకొన్ని ప్లాంట్స్ నుంచి కొమ్మల్ని సేకరించేసుకుందాము. వాటి నుంచి కూడా ఎక్కువ మొక్కల్ని మనం తీసేసుకుందాము. ఫ్రెండ్స్, నేను కట్ చేయబోయే కొమ్మలు ఈ మొక్క నుంచి నేను కట్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ మీరు ఈ కుండీ భాగం చూడండి, ఎంత చిన్న కుండి. అండ్ దాని పక్కన కూడా మీరు సేమ్ కుండీ చూడొచ్చు. ఇది కూడా మనము స్టెమ్తో గ్రో చేసింది, ఎంత మంచిగా బుషీగా వచ్చేసింది అనేసి మీరు చూడొచ్చు. సో ఇప్పుడు ఈ ప్లాంట్ చూడండి, మనకి ఇదంతా ఎంత పెద్ద సైజులో కాండం అనేది ఉండడం జరిగింది. అండ్ చాలా చిన్న కుండీ, నేను చూపిస్తాను ఇది ఎంత పెద్ద మొక్క అనేది అంత చిన్న కుండీలో. సో దానికి వచ్చే ఫ్లేవర్ ఇది ఫ్రెండ్స్. సో ఇంత పెద్ద చెట్టు, చాలా చిన్న కుండి. ఇప్పుడు మనం వీటి నుంచి స్టెమ్స్ అనేవి కట్ చేద్దాము. సో మనకి ఇక్కడంతా కూడా చూస్తున్నారు కదా, సో ఇంతవరకు మనకి ఉండడం జరిగింది. సో మనం ఇంతవరకు కట్ చేసేసుకుంటున్నాము. సో నేను వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయట్లేదు. వీడియో అనేది లెంత్ అవుతుంది, లెంత్ అవుతుంది అనేసి మీరు స్కిప్ చేసేసారంటే ప్రాసెస్ అర్థం కాదు. సో స్కిప్ ఏం చేయకుండా మనం కట్ చేసిన తర్వాత వాటన్నిటినీ కూడా ఎలా వేస్తాం ఏంటి అనేది ఈ వీడియోలో పర్ఫెక్ట్గా చూపిస్తాను. ఈ ఒక్క వీడియో చాలు, ఇంకా మళ్ళీ మళ్ళీ మీరు వీడియోస్ అడగాల్సిన అవసరం లేకుండా. చాలా స్ట్రాంగ్గా ఉంది, అసలు కట్ అవ్వట్లే.
హాఫ్ అయితే కట్ చేసేసాము. చూసారా ఫ్రెండ్స్, మనం వీడియో ఏం స్కిప్ చేయకుండా ఇదిగోండి ఈ మొక్క నుంచి, సో ఇదిగోండి ఇంత పెద్ద కొమ్మనైతే మనం కట్ చేసేసాము. దీనికి ఉన్న ఫ్లవర్ కూడా వచ్చేసింది అండ్ సైడ్ బ్రాంచెస్ కూడా వచ్చేసాయి వీటికి. చూసారా? సో కట్ చేసిన తర్వాత మొక్క మీరు చూడండి, దీనికి సైడ్కి ఇంకా బ్రాంచ్ ఉంది. ఇదిగోండి కట్ చేసిన తర్వాత ఫ్రెండ్స్, దీనికి సైడ్ బ్రాంచెస్ ఏమి నేను కట్ చేయట్లేదు. సో పైన కొంచెం ఉన్నదాన్ని మనం ఇక్కడ కట్ చేసుకోవడం జరిగింది. ఈ బ్రాంచెస్ వీటికే ఉంచేస్తున్నాను, ఎందుకంటే కొన్ని ఇదిగోండి మొగ్గలు అనేవి ఉన్నాయి. సో వీటిని మనము తీయకుండా ఇలానే మనం పెట్టేసుకుంటున్నాము. సో వీటి మొత్తాన్ని కూడా ఒక చిన్న తాడుతో కట్టేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా. మీకు స్ట్రైట్ కొమ్మ ఒకటి వచ్చినా కానివ్వండి, ఎలాగైనా వేయొచ్చు. లీవ్స్ గుంచి వేయొచ్చు, లీవ్స్ లేకుండా కూడా మనం వేయొచ్చు. అలా కట్టేసుకుందాం మనము. ఇక్కడ మనం కట్టేసుకోవడం జరిగింది. ఇదిగోండి మనకి ఒక బొకే లాగా అయితే రెడీ అయిపోయింది, అటు ఇటు గందరగోళం లేకుండా. ఇదిగోండి ఇక్కడ కింద నుంచి. సో మనం ఏదైతే కట్ చేసాం కదా, సో అక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చాకుతో ఇలా రఫ్ చేసుకోండి. ఒక 4-5 ఇంచుల వరకు మనకి ఎటువంటి కొమ్మలు లేకుండా చూసేయండి. ఇలా ప్లెయిన్గా ఉండాలి. మనం కొమ్మలతో నాటే పద్ధతి చాలా ప్రాసెస్ ఉంది ఫ్రెండ్స్, అంటే చాలా రకాల ప్రాసెసెస్ అనేవి ఉన్నాయి. అందులో మీరు ఏ రకం ప్రాసెస్ అయినా కూడా ట్రై చేయొచ్చు, 100% సక్సెస్ అయితే ఉంటుంది. ఇలా తీసేసుకుందాము. సో ఇలా పూర్తిగా అయితే తీసేసుకున్నాము. సో ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టేస్తాం. ఇక్కడ మీరు బ్యాక్ సైడ్ కూడా మీరు చూడొచ్చు ఫ్రెండ్స్. దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మట్టి భాగానికి వెళ్ళిపోదాం. సో ఇది మట్టి భాగం నేను రెడీ చేసేసుకున్నది. ఇందులో కిచెన్ వేస్టేజెస్, ఇసుక. కిచెన్ వేస్టేజెస్ అంటే కిచెన్ కంపోస్ట్ వేస్టేజెస్తో ప్రిపేర్ చేసిన కంపోస్ట్, ఇసుక, పశువుల ఎరువు, ఈ మూడు మిశ్రమం అయితే ఉన్నాయి. దాని తర్వాత ఇందులో కొద్దిగా ఆవపిండి, కొంచెం పసుపు యాడ్ చేశాను. ఈ 5 మిశ్రమంతో మనం ఇప్పుడు కొమ్మల్ని నాటబోతున్నాము. క్వాంటిటీ పర్సంటేజ్ ఎంతైనా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. సో అంటే 30% తీసుకోవాలి, 50% తీసుకోవాలి అనేసి చాలామంది క్వాంటిటీ తీసేసుకునే ప్రాసెస్లో వెనకబడిపోతూ ఉంటారు. అలా ఏం అవసరం లేకుండా క్వాంటిటీతో పని లేదు మనకి. పశువుల ఎరువు అనేది కొంచెం ఒక 2 గుప్పెళ్ళు వేసేసుకోండి చాలు. అంటే మనం ఒక 5-6 చెట్లు నాటుకున్నట్లయితే, కొమ్మలు నాటుకున్నట్లయితే దానికి ఒక 2-3 గుప్పెళ్ళు అనేవి పశువుల ఎరువు తీసేసుకోండి. కిచెన్ కంపోస్ట్ ఎక్కువ తీసేసుకోండి, ఇసుక ఎక్కువ తీసేసుకోండి. మనకి వేరు భాగం స్ప్రెడ్ అవ్వడానికి, వేరు భాగం అనేది తయారవ్వడానికి సాయిల్ ఎంత లూజ్గా ఉంటే అంత మంచిది, సరేనా? సో ఇది మట్టి భాగం. సో ఇది నేను రెడీ చేసి పెట్టేసుకున్న కుండీ. ఈ కుండీలు అనేవి నేను షార్ట్స్లో షేర్ చేస్తున్నాను, ఎలా రెడీ చేసుకున్నాను ఏంటి అనేది. దీనికి మనం హోల్స్ పెట్టేసుకున్నాము. ఏదైతే మనం ప్రిపేర్ చేసేసుకున్నామో ఆ సాయిల్ని ఇందులో నింపేసుకుందాం. సో ఇక్కడైతే మనం సాయిల్ని నింపేసుకుంటున్నాము. తర్వాత ఇంకొక వర్క్ ఉంది, ఆ వర్క్ చేసుకుందాం. మనం ఇది నింపుకునే లోప కలబంద కట్ చేసేసుకుందాము. ఇది విరిగిపోయి ఉంది మొన్న గాలికి. ఇది కూడా మనం స్టెమ్తో గ్రో చేసింది. జస్ట్ ఇలా వేసి తీసుకొని వచ్చేసి ఇలా పెట్టేశాను. దీన్ని కూడా వీడియో ఉంది మన ఛానల్లో. ఇవన్నీ కూడా వామాకులు, వాము చెట్టు ఇదంతా కూడా. సో ఇది మనం తీసేసుకున్నాము. ఇక్కడ కొంచెం కట్ చేద్దాం, ఇది ఎండిపోయింది కాబట్టి. సో మనకి కలబంద రెడీగా ఉంది. మనం కట్ చేసి పెట్టేసుకున్న కొమ్మలు రెడీగా ఉన్నాయి. మనం ఎంతవరకు ఇదంతా కూడా ఇందాక వీడియోలో చాకుతో చేసేసుకున్నాం కదా, అంతవరకు ఈ జెల్ని అప్లై చేయండి. కలబందతో వచ్చిన జెల్ని. కలబంద అప్లై చేయకుండా కూడా మనము ఈ ప్రాసెస్ చేసుకోవచ్చు. సో మనకి సాయిల్ భాగం రెడీ అయింది, మొక్క అయితే రెడీ అయిపోయింది కొమ్మ. ఇప్పుడు మనం దీన్ని నాటేసుకుందాము. మజ్జిగ పెట్టేసుకోండి, ఇదంతా లోపలికి వెళ్ళేంత వరకు గుచ్చండి. గట్టిగా ప్రెస్ చేయండి, ఎయిర్ బబుల్స్ ఏం లేకుండా గట్టిగా ప్రెస్ చేయండి. నేను వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, అంటే కట్ చేయకుండా నేను మీతో షేర్ చేయడం జరుగుతుంది. అన్ని అంచులకి బాగా గట్టిగా ప్రెస్ చేయండి.
మనం ఇందాక అలోవెరా జెల్ లేకుండా కూడా వేసుకోవచ్చు అని చెప్పాం కదా, సో వాటికి రిలేటెడ్ వీడియోస్ ఉన్నాయి. బిగినర్స్ మీరు ఇలా వేసేసుకున్నట్లయితే కంపల్సరీ కొమ్మల నుంచి మొక్కలు అనేవి తయారవుతాయి. ఇంకొంచెం మిశ్రమం అనేది యాడ్ చేసుకుంటాము. చాలా లైట్ వెయిట్ సాయిల్ ఫ్రెండ్స్, ఇది కంపోస్ట్తో ఈజీగా అయితే మనకి మొక్కలు అయితే గ్రోత్ అయిపోతాయి. మనకి పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోయింది. చూసారా, ఇది మనం కొమ్మల నుంచి, మన దగ్గర ఉన్న మొక్కల నుంచి కొమ్మలు కట్ చేసేసుకొని ఇంకొన్ని మొక్కల్ని పెంచే ప్రాసెస్ ఇలాగా చేసుకోవచ్చు. కలబంద తగిలించకుండా కూడా డైరెక్ట్గా మనం ఈ ప్రాసెస్ చేసుకున్నాం కదా, ఆ ప్రాసెస్ అయితే చేసేసుకోవచ్చు. మీకు కలబంద అందుబాటులో లేనట్లయితే అరటి పండుతో కూడా దీన్ని చేయొచ్చు. సరేనా? సేమ్ మనం కట్ చేసేసాం కదా, అక్కడ అరటి పండుని మిశ్రమాన్ని రాయండి. ఇది రెడీ అయిపోయింది. కొంచెం వాటర్ వేసేసుకుందాము. దీని గురించి మళ్ళీ మనం మాట్లాడుకుందాము. ఏదైతే మనము కలబంద కట్ చేసేసుకున్నామో ఆ కలబందని మనం ఇదిగోండి మనం కట్ చేసేసుకున్నాం కదా మన మొక్కని ఇక్కడ రాసేసుకుందాం ఎండిపోకుండా. దీని ప్లేస్లో మీరు పసుపు కూడా రాయొచ్చు. పసుపులో కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని ఆ ముద్దని ఇక్కడ తగిలించవచ్చు. ఇదిగోండి ఇక్కడ మనకి ఇక్కడ నుంచి స్టెమ్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. ఇంకా మనకి మొక్క గ్రోత్ అనేది బుషీగా వచ్చేస్తుంది. సో మనకి మొక్క అయితే రెడీ అయిపోయింది. ఇంతటి వరకు పని అయిపోయింది అనేసి వదిలేయడం కాదు, ఇక్కడ నుంచి మనకి వర్క్ అనేది స్టార్ట్. ఇప్పుడు మనము ఇలా వేసేసుకున్నాం కదా, ఇలా వేసేసుకున్న తర్వాత దీన్ని ఒకటే ప్లేస్లో పెట్టండి. మనం ఏదైతే ప్లేస్లో ఈ మొక్కని పెట్టాలనుకుంటున్నామో, అంటే ఈ కుండీని పెట్టాలనుకుంటున్నామో ఆ ప్లేస్లోనే పెట్టండి. ఆ ప్లేస్ని షిఫ్ట్ చేయొద్దు. అంటే 2 డేస్ ఒక ప్లేస్లో ఉంచేసి మూడో రోజుకి ఇంకొక ప్లేస్ చేంజ్ చేయడం, నాలుగో రోజుకి ఇక్కడ బాగాలేదు వేరే ప్లేస్ చేంజ్ చేయడం, అలా చేసినట్లయితే మీకు ఆ కొమ్మకి వేరు భాగం అనేది స్ప్రెడ్ అవ్వదు, ఆ కొమ్మ మొక్కగా అనేది మారడం జరగదు. కాబట్టి ఏదైతే ప్లేస్ మనం ఒకటి పెట్టేస్తామో ఆ ప్లేస్లో పెట్టేసేయండి. మార్నింగ్ వచ్చే ఎండలో పెట్టండి. మినిమమ్ 10 వరకు వచ్చే ప్లేస్ ఉండదు కదా ఎండ, 10 వరకు ఎండ వస్తుంది, దాని తర్వాత చల్లబడిపోతుంది. కొన్ని ప్లేసెస్ ఉంటాయి కదా మనకి మిద్దె తోటల్లో, ఇంటి బయట అలాగా. సో అక్కడ పెట్టేసేయండి. వాటర్ అనేది మీరు దీనికి ఏ ఫర్టిలైజర్ అయినా ఇవ్వచ్చు. మన ఛానల్లో చూపించే అన్ని రకాల వెజిటేబుల్స్తో ప్రిపేర్ చేసే ఫర్టిలైజర్స్, ఏ ఫర్టిలైజర్ అయినా ఇవ్వచ్చు. 2 రోజులకు ఒకసారి రెగ్యులర్గా రైస్ కడిగిన వాటర్ కూడా ఇవ్వచ్చు. బట్ మట్టి భాగం అనేది చెక్ చేయాలి. మట్టి భాగం తడిగా ఉన్నట్లయితే ఆ రోజు అసలు వాటర్ అనేది ఇవ్వద్దు. వాటర్ కానివ్వండి, ఫర్టిలైజర్ కానివ్వండి, ఏదైనా పొడిగా ఉన్నప్పుడు మాత్రమే ఇవ్వండి. వీటికి తడిదనం ఇప్పుడు ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొమ్మలు వేసేసుకున్నప్పుడు. సో దానికి ఓవర్ వాటరింగ్ అయిపోయి ఎక్కడైతే మనము అది పెట్టేసామో కొమ్మ అది కుళ్ళిపోవడం జరుగుతుంది. అలా కాకుండా మట్టి భాగం పొడిగా ఉన్నప్పుడు వాటర్ చేయండి. ఎనీ వాటర్ మీరు చేయొచ్చు, మనం వెజిటేబుల్స్ ప్రిపేర్ చేసే మన ఛానల్లో ఉండే అన్ని రకాల ఫర్టిలైజర్స్తో, సరేనా? సో ఇలాగా మనము కొమ్మ నుంచి మొక్కని 100% అయితే తీసేసుకోగలుగుతాము. సో దీని యొక్క స్టేటస్ మనము షార్ట్స్లో నేను మీతో డైలీ షేర్ చేస్తాను, ఎలా ఉంది ఏంటి అనేది. వన్స్ ఇది మంచిగా సెట్ అయిన తర్వాత కూడా ఫుల్ వీడియో కూడా తీయడం జరుగుతుంది. ఇంకా 100% సెట్ అయిపోయినట్లే. ఇలాంటి మొక్కలు మన దగ్గర మీరు చాలానే చూస్తున్నారు. సో అలా వేసిన మొక్కలు. సో ఇంకా మీరు ఈ ప్రాసెస్లో కనుక ట్రై చేసినట్లయితే మొక్కలు 100% కొమ్మల నుంచి మనం తీసేసుకోగలుగుతాము. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి మీకు ప్రతిరోజు అందుబాటులో ఉండడం జరుగుతుంది. సో చాలా సింపుల్గా మనం మొక్కల్ని గ్రో చేసే ప్రాసెస్ ఈజీగా, అసలు ఖర్చు లేకుండా ఇంట్లో కిచెన్ వేస్టేజెస్తోనే ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేసి మొక్కల్ని సంవత్సరాల పాటు గ్రో చేసే ప్రాసెస్ అయితే మీ దగ్గరికి నేను తీసుకొని రావడం జరుగుతుంది. సో మీరు కూడా అదే ప్రాసెస్లో మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్, సరేనా? ఫ్రెండ్స్, ఇక్కడ చూసేవి కూడా మీరు సేమ్ మొక్క నుంచి విరిగిపోతే, బై మిస్టేక్ విరిగిపోయిన కొమ్మని జస్ట్ గుచ్చేసాను. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా అలోవెరా జెల్ కానివ్వండి, పసుపు, అరటికాయ యొక్క గుజ్జు అవేమి రాయకుండా వేసేసుకున్నది. ఇది ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయింది. దీనికి ఎన్ని ఫ్లేవర్స్ వచ్చాయో ప్రీవియస్ షార్ట్స్లో మీరు చూస్తున్నారు. సో ఇది వచ్చేసి వైట్ రెక్క మందారం యొక్క కొమ్మ. దీనికి కూడా మీరు ఫ్లవర్స్ చూస్తున్నారు. లీవ్స్ చాలా చిన్నగా వస్తున్నాయి. ఇందులో ఇంకొక ప్లాంట్ అనేది ఉంది. సో దీనివల్ల లీవ్స్ కొంచెం చిన్నగా అయితే వచ్చేస్తున్నాయి. వీటిని కూడా మనం సెట్ చేసుకుందాము. మళ్ళీ కలుద్దాం.